హాయ్ అన్న, మీరు చూస్తున్నారు Srinu agriculture YouTube channel. ఈరోజు మధ్యాహ్నం ఆవులకి నీళ్ళు చూస్తే మాత్రం ఆవు కొమ్మ అయితే విరిగిపోయింది. ఏందని చూస్తే మాత్రం ఆవు కొమ్ము విరిగిపోయింది. ఫస్ట్ వచ్చేసి బట్ట అయితే కట్టిన, ఎందుకంటే పురుగులు ఈగలు ఈగలు అయితే ఆలితే మాత్రం పురుగులు అయితే పడతాయి. అందుకని ఫస్ట్ వచ్చి బట్ట కట్టేసి ఈ కొమ్ము తీసుకుని అండ్ వెటనరీ షాప్కి అయితే వెళ్ళిన. వెటనరీ షాప్కి ఆయన సజెషన్ మట్టుకు నాకైతే కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చిండు. ఒక సొల్యూషన్, ఒక స్ప్రే, ఒక కాటన్ది, ఒక పట్టు అయితే ఇచ్చిండు. ఫస్ట్ వేడి నీళ్ళతో కడుగుమని చెప్పేసిండు. గోరువెచ్చని నీళ్ళతో అయితే ఫస్ట్ అయితే మొత్తం అయితే నీట్గా చేసిన. బ్లడ్ క్లాట్ అవుతుంది కదా, బ్లడ్ మొత్తం రిమూవ్ చేసిన తర్వాత కాటన్ తోటి సొల్యూషన్ పెట్టి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసిన. తర్వాత వచ్చేసి కట్ కాటన్లో సొల్యూషన్ పోసుకొని దాని మీద పెట్టి పైనకి అయితే కట్ అయితే కట్టిన. కట్టు కట్టిన తర్వాత స్ప్రే అయితే ఇచ్చింది కదా, ఈ స్ప్రే అయితే నేనైతే కొడదామని చెప్పేసి ఆగిన. ఇది వచ్చేసి హర్బల్ది, అంటే న్యాచురల్ది, కొంచెం పసుపు స్మెల్ అయితే వస్తుంది స్ప్రేలో అయితే. ఇది వచ్చేసి అయితే ఆవుకి కొడదామని చూస్తే మాత్రం ఆవు అయితే నాకైతే ఆగుతలేదు, ఎందుకంటే ఒక్కనే ఉన్నా కాబట్టి ఆవు అయితే నాతోటి అయితే ఆడుకుంటుంది. ఫస్ట్ వచ్చేసి దాని మూదలు అయితే పట్టుకొని మొత్తం అయితే స్ప్రే అయితే కొట్టిన. ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మీకు ఇంకా dairy farm and agriculture videos వస్తూనే ఉంటాయి. ఇంకా మీకు చుట్టుపక్కల ఉన్న ఒక్క డాక్టర్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే నేను చేసిన ట్రీట్మెంట్ కరెక్ట్ రాంగ్ అయితే నాకు తెలియదు. బట్ ఆ వెటనరీ షాప్కి వెళ్తే మాత్రం అన్న అయితే ఇలా చేయమన్నాడు, ఎందుకంటే ఈ కొమ్ము కాబట్టి ఈజీ అయితే తగ్గిపోతుంది. ఈ పుల్ల అయితే ఉంటుంది కదా, స్ప్రే కొట్టిన తర్వాత పుల్ల అయితే దాని పక్కన పెట్టడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. షెడ్ మొత్తం క్లీన్ చేసినాక మొత్తం నీట్గా క్లీన్ చేసినాక మొత్తం వచ్చేసి పెండ పెట్టింది. ఇదైతే ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది, ఎందుకంటే అంతసేపు గంట సేపు నుంచి పెండ తీసినాక వాటర్తో క్లీన్ చేసిన తర్వాత లాస్ట్ కట్టే మూమెంట్ కట్టేసే మూమెంట్లో అయితే పెండ అయితే పెట్టినాయి. Thank you. ఇంకా ముందు ముందు అయితే అగ్రికల్చర్ వీడియోస్ వస్తాయి. Thank you.